పార్టీ తరఫున కాల్ చేస్తున్నాం sir.
Hello,
IS Sadan division,
ఎక్కడండి?
IS Sadan division.
చెప్పండి.
Vote for BJP sir.
ఆ,
Vote for BJP. బీజేపీకి ఓటు వేయండి.
ఎందుకండి? ఎందుకు వేయాలి?
ఓకే సార్, ఓకే, మీ ఇష్టం సార్.
మరి ఎందుకు చెప్తున్నావు ఫోన్ చేసి?
ఎందుకు వేయాలి బీజేపీకి? ఎందుకు వేయాలి? ఒక్క రీజన్ చెప్పరా?
సార్ ఎందుకు అంటే ఇంతకుముందు మనము టీఆర్ఎస్ చేసాం సార్, కానీ మనం కాలనీస్ ఫ్లడ్స్ వచ్చినాయి, వాళ్ళు పట్టించుకోలేదు. I mean 10,000.
BJP ఏం పట్టించుకుంది మరి?
Okay sir,
sir, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు ఫోన్ చేసి బీజేపీకి ఏమన్నారు, ఎందుకు వేయాలో చెప్పండి.
okay sir, your wish sir.
Okay కాదు బ్రదర్, మీరు ఫోన్ చేసి మంచిగా చెప్పినారు బీజేపీ ఎందుకు వేయాలో చెప్పండి. ఒక రీజన్, సింపుల్ మన స్వీట్ రీజన్ చెప్పండి.
Sir
ఒక రీజన్ చెప్పండి. కానీ ఎందుకు వేయాలో?
సార్ మన మామూలుగా అయితే వీళ్ళు బీజేపీ ఒక ఏమంటారు వాళ్ళు రిలీజ్ చేసి
నీ అకౌంట్ లోకి 15 lakhs వచ్చినాయా?
15 lakhs sir.
Modi చెప్పిండు కదా గవర్నమెంట్ లోకి వస్తే 15 లక్షలు ఇస్తాను, వచ్చినాయా?
రాలేదు సార్,
2 crores jobs ఇస్తాను, నీకు జాబ్ వచ్చిందా? గవర్నమెంట్ జాబ్ పోనీ ప్రైవేట్ సెక్టర్ లో జాబ్ వచ్చిందా?
రాలేదు సార్, లేదు సార్.
మరి ఎందుకు వేయాలా? 20 లక్ష 20 lakhs package ఇచ్చిండు కదా కోవిడ్ లో, నీకేమైనా వచ్చినాయా ప్యాకేజ్ లో?
ఓకే సార్, లేదు సార్.
మరి బీజేపీకి ఎందుకు వేయాలా?
ఓకే సార్, మీరు ఓటు వేయద్దు సార్. ఓకే సార్, బీజేపీకి
అందుకే డబ్బులు తీసుకొని బీజేపీ ఓటేమని ఫోన్ చేయకండి.
సార్ మేము డబ్బులు తీసుకొని ఫోన్ చేయట్లేదు sir. Okay sir,
మరి ఎందుకు చెప్తున్నారు? ఏం బెనిఫిట్ అయినప్పుడు ఎందుకు చెప్తున్నారు ఫోన్ చేసి బీజేపీకి ఏమని?
okay sir, thank you sir.
అరే thank you brother. ఒక్క విషయం చెప్పండి, మీరు క్లారిటీ చెప్పండి. చేయమని చెప్పినప్పుడు నేను రెస్పాండ్ అయినాను, ఎందుకైనా అడిగినప్పుడు మీరు రెస్పాండ్ అవ్వండి.
Okay sir, okay sir.
Just one reason brother, why should be vote for the BJP? Hello, ఎందుకు అంటే ఇక్కడ ముస్లిమ్స్ తన్ని పరిస్తామన్నందుకు వేయాలా, లేకపోతే ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ ని రెచ్చగొట్టడం కోసం వేయాలా, లేకపోతే ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చినందుకు వేయాలా, దేని గురించి వేయాలి బీజేపీ?
Sir, sir ఉన్నాను sir. Okay sir, thank you sir.
అరే మీరు ఏమన్నప్పుడు ఒక రీజన్ చెప్పండి, నేను 1000 రీజన్ చెప్తాను ఎందుకు వేయొద్దు, మీరు ఒక్క రీజన్ చెప్పండి.
Sir నాకు నీ అంత నాకు ఇంత knowledge లేదు సార్, నేను ఖచ్చితంగా కాల్ చేయను sir.
Then why you're asking to vote for BJP?
Okay
Then why you are calling and asking to vote for the BJP?
Okay sir, నేను ఖచ్చితంగా ఎవరికి కాల్ చేయను sir. Thank you sir.
చేయకండి ఇంకోసారి ఎవరికి, నాకని కాదు బ్రదర్, మీరు జెన్యున్ ఆలోచించి ఎవరికి చెయ్యాలా వద్దా, వేయమనాలా వద్దా అని మీరు థింక్ చేయండి ఒకసారి.
Okay sir, okay, thank you sir.
Okay brother.